సాహితీ అభిమానులకు Usha Audio channel స్వాగతం పలుకుతోంది. ఆడియో ద్వారా సాహిత్యాన్ని అందరికీ చేరువ చేయాలన్నది ఉషా సంకల్పం. ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీల్లో ఎంపికై ఉషా పక్షపత్రికలో ప్రచురించబడిన యద్భావం తద్భవతి అనే కథ మీకోసం. రచయిత డాక్టర్ ఐజక్ గుండె గారు. స్వరం మౌనిక. డాక్టర్ ఐజక్ గుండె గారికి చిన్నప్పటి నుంచి తెలుగు భాషపై మక్కువ ఎక్కువ. రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు ఆయన నలభై కవితలు, పది కథలు రచించారు. క్రైమ్ అండ్ సస్పెన్స్ జోనర్లో రచించిన యద్భావం తద్భవతి అనే కథను విని మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయగలరు. Please like, share and subscribe to Usha audio channel. Real estate వ్యాపారి జగదీష్ ఇల్లది. సమయం రాత్రి రెండు గంటలు. నేరేడు పండు రంగు చీకటి అలుముకుంది అక్కడ. ఆ ఇంటి ముందు ఎత్తుగా పెరిగిన కొబ్బరి చెట్లు సైనికుల్లా కాపలా కాస్తున్నట్టున్నాయి. వాటి పక్కగా ఓ పెద్ద నల్లని త్రాచుపాము మని శబ్దం చేస్తూ పాకుతోంది. ఇంటి వెనగ్గా వచ్చిన ఓ నల్లని ముసుగు మనిషి సీసీ కెమెరా వైర్లు కత్తిరించి ఆ ఇంట్లోకి, తర్వాత పడగదిలోకి ప్రవేశించాడు. శ్మశాన నిశ్శబ్దం నెలకొంది ఆ ఇంట్లో. జగదీష్, అతని భార్య ఒకే బెడ్పై పడుకున్నారు. టాయిలెట్కి వెళ్లడానికి మెలకువ రావడంతో గాఢ నిద్రలో నుండి మత్తుగా లేచాడు జగదీష్. కళ్ళు నులుముకుంటూ అటాచ్డ్ టాయిలెట్ వైపు నడుస్తున్న అతనికి ఏదో ఆకారం సెల్ఫ్ దగ్గర వెళ్తున్నట్టుగా లీలగా కనిపించింది. బెడ్ లైట్ వెలుతురులో కళ్ళు పెద్దవి చేసి పరీక్షగా చూశాడు. ఎవరో ముసుగు మనిషి కనిపించాడు. ఎవరు అన్నాడు మెల్లగా. తచ్చాడుతున్న ఆ ముసుగు మనిషి అతని పిలుపుకి ఉలిక్కిపడి వెంటనే తేరుకుని జగదీష్ను చూసి ఒక్క ఉదుటిన వచ్చి అరవకుండా నోరు నొక్కిపట్టి గట్టిగా పట్టుకున్నాడు. ఆ హఠాత్ పరిణామానికి బెదిరిపోయిన జగదీష్ ఆ ఆకారం నుండి పట్టు విడిపించుకోవడానికి పక్కకి తోసే ప్రయత్నం చేశాడు. అతని ప్రయత్నాన్ని గమనించిన ముసుగు మనిషి మరింత గట్టిగా పట్టుకున్నాడు. ఇద్దరు ఒకరినొకరు తోసుకుంటూ ఆ గదిలో నుండి పక్కనే ఉన్న వంటగదిలోకి వెళ్లారు. ఆ తోపులాట్లో జగదీష్ ముసుగు తీసేశాడు. నువ్వా అన్నాడు ఆశ్చర్యంగా ఆ వ్యక్తిని చూసి. ఎప్పటినుంచో పరిచయం ఉన్న ఆ ముఖాన్ని ఆ చిరు చీకట్లో కూడా చాలా సులువుగా గుర్తుపట్టేశాడు జగదీష్. తత్తరపడిన ఆ ముసుగు వ్యక్తి వెంటనే పక్కనే ఉన్న కుక్కర్ గిన్నెను తీసుకుని తలపై బలంగా కొట్టి అరవకుండా నోరు గట్టిగా నొక్కాడు. అని మూలుగుతూ కుప్పకూలిపోయాడు జగదీష్. తల పగిలి రక్తం కారుతోంది. ఎటువంటి శబ్దం రాకుండా మెల్లగా పడుకోబెట్టి వెంటనే బెడ్రూంలోకి వెళ్ళాడు ముసుగు మనిషి.
ఎటువంటి శబ్దం రాకుండా మెల్లగా పడుకోపెట్టి వెంటనే బెడ్రూంలోకి వెళ్లాడు ముసుగు మనిషి. జగదీష్ భార్య నిద్రపోతూనే ఉంది. షెల్ఫ్ తెరిచి లోపల ఉన్న సెల్ ఫోన్, ఆ పక్కనే ఉన్న పదివేలు డబ్బులు కూడా తీసుకుని కుక్కర్ గిన్నెతో సహా మెల్లగా ఇంటి బయటకు వచ్చి చుట్టూ చూసి ఎవరూ గమనించలేదని నిర్ధారించుకున్నాక కుక్కర్ గిన్నెని డ్రైనేజ్ కాలువలో పడేసి వేలిముద్రలు పడకుండా వేసుకున్న ప్రత్యేకమైన గ్లోవ్స్ని తీసేసి వాటిని తగలబెట్టి ఆ బూడిదని కూడా డ్రైనేజీలో కలిపేసి తాను వచ్చిన దారిలోనే తిరిగి వెళ్లి చీకట్లో కలిసిపోయాడు. ఓయ్ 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 అంటూ వచ్చి ఆగింది పోలీస్ కారు ఇంటి ముందు. కారు దిగి వచ్చిన ఎస్ఐ రమేష్కి సెల్యూట్ కొట్టాడు కానిస్టేబుల్. గుమ్మం ముందు చాలా మంది జనం గుమిగూడి ఉన్నారు. క్లూస్ టీం ఆధారాన్ని సేకరిస్తోంది. డాగ్ స్క్వాడ్ వాసన ద్వారా హంతకుడు తిరిగిన ప్రదేశాలన్నీ వెతికే ప్రయత్నం చేస్తుంది. లోపలికి వెళ్లి చూశాడు ఎస్ఐ రమేష్. చేతులు అర్ధచంద్రాకారంలోకి తిరిగి కాలు ఎడంగా జరిగి బోర్ల పడి ఉంది జగదీష్ శవం. తల ఎడం పక్కకి తిరిగి పాపిడి మధ్యలో ఏర్పడిన గాయం నుండి రక్తం ముక్కు మీదుగా కారి కొద్ది దూరంలో మడుగు కట్టింది. శవాన్ని పరిశీలనగా చూశాడు రమేష్. తలపై తగిలిన ఆ ఒక్క దెబ్బ తప్ప మిగతా ఎటువంటి ఆనవాళ్లు లేవు. బట్టలు కూడా నలిగిపోలేదు. ఇస్త్రీ మడతలు అలానే ఉన్నాయి. ఇల్లు మొత్తం పరిశీలించాడు. ఎటువంటి క్లూ దొరకలేదు. కుటుంబ సభ్యులను పిలవమని చెప్పాడు. జగదీష్ భార్య సరిత, కొడుకు యతీష్ వచ్చారు. నోటికి చీర కొంగు అడ్డుపెట్టుకుని ఏడుస్తోంది సరిత. యతీష్ ముఖంలో బాధ, విచారం, కళ్ళు నీటి చెమ్మతో నిండాయి. ఎలా జరిగింది? అడిగాడు రమేష్ వారి మొహాల వైపు చూస్తూ. ఉదయం నిద్రలేచి చూసేసరికి ఆయన చనిపోయి పడి ఉన్నాడు సార్ అంది దుఃఖం ఆపుకుంటూ. డాడీ చనిపోయారని ఫోన్ చేస్తే గంట క్రితమే వచ్చాను సార్. జరిగిన దాన్ని బట్టి చూస్తే ఇది ఎవరో దొంగలు చేసిన పనిలా అనిపిస్తోంది అన్నాడు యతీష్ కన్నీళ్లు తుడుచుకుంటూ. యతీష్ ఇంటికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ ఇంజనీరింగ్ కాలేజీలో మూడో సంవత్సరం హాస్టల్లో ఉండి చదువుతున్నాడు. శవాన్ని పోస్టుమార్టంకి పంపించండి అని కానిస్టేబుల్స్కి చెప్పి స్టేషన్కి బయలుదేరాడు. రెండు రోజుల తర్వాత పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చింది. ఏదో బలమైన వస్తువుతో కొట్టడంతో తల పగిలి చనిపోయాడని ఉంది రిపోర్ట్లో. డాగ్ స్క్వాడ్ ఇంటి పక్కనే ఉన్న మురికి కాలువ దగ్గరికి వెళ్లి ఆగిపోయాయని చెప్పాడు కానిస్టేబుల్. కేసు విచారణ మొదలుపెట్టిన రమేష్ ముందుగా చుట్టుపక్కల దొంగతనాలు ఏమైనా జరిగాయా అని జగదీష్ ఇంటి చుట్టుపక్కల వాళ్ళని విచారించాడు. అలాంటివేం జరగలేదని తెలుసుకున్నాడు. తర్వాత వ్యాపారపరమైన శత్రువులు ఎవరైనా చేసుంటారా అని ఎంక్వైరీ చేశాడు ఎస్ఐ రమేష్. వ్యాపారంలో కొంతమందితో గొడవలు ఉన్నాయని తెలుసుకున్న ఎస్ఐ రమేష్ వాళ్లలో రవీంద్రని కలిశాడు. రవీంద్రకి జగదీష్కి వ్యాపారపరమైన గొడవలున్నా చంపుకునేంత శత్రుత్వం లేదని, జగదీష్ హత్య జరిగినప్పుడు అతడు చెన్నైలో కొడుకు వివాహ నిశ్చితార్థ నిమిత్తం కుటుంబంతో పాటు ఉన్నాడని తేలింది. ఇంకా మరికొందరిని విచారించినా జగదీష్ హత్యతో ఎవరికీ సంబంధం లేదని తేలింది. జగదీష్ మంచి వ్యక్తి అని, చుట్టుపక్కల వాళ్లతో మర్యాదగా స్నేహంగా ఉంటాడని చెప్పారు అందరూ.
బాగా ఆలోచించిన ఎస్ఐ రమేష్ మళ్లీ జగదీష్ ఇంటికి వెళ్లి ఆ చుట్టుపక్కల ఉన్న సీసీటీవీ ఫుటేజ్లను చెక్ చేశాడు. వైర్లు కత్తిరించడంతో ఎటువంటి ఆధారాలు లభించలేదు. ఏం చెయ్యాలో పాలుపోలేదు. అప్పటికి మూడు నెలలు గడిచిపోయాయి. మరుసటి రోజు సర్కిల్ ఇన్స్పెక్టర్ స్టేషన్కి వచ్చి కేసు గురించి వివరాలు అడిగి ఎటువంటి పురోగతి లేకపోవడంతో మందలించాడు. వెంటనే ఆ చుట్టుపక్కల ఉన్న కిరాయి హంతకుల్ని, రౌడీ షీటర్లని పిలిచి తీవ్రంగా విచారించాడు. అయినా ఎటువంటి ఆధారాలు దొరకలేదు. పిచ్చెక్కినట్టయిపోయింది రమేష్కి. ఆ ఫ్రస్ట్రేషన్ని స్టేషన్లో ఉన్న అందరి మీద చూపించాడు. మరుసటి రోజు మళ్లీ జగదీష్ ఇంటికి వెళ్లి విచారించాడు. ఇల్లంతా అణువణువు వెతికాడు. వ్యాపారానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన పత్రాలు, లావాదేవీల గురించి విచారించాడు. మరొకసారి విచారించడంతో మళ్లీ అదే సమాధానం చెప్పారు జగదీష్ భార్య, యతీష్. ఎటువంటి అనుమానం కలగలేదు వారిపై. పత్రాలు, లావాదేవీల్లో కూడా ఎటువంటి ఆధారాలు దొరకలేదు. గత పదిహేనేళ్లుగా పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న అతనుకు ఇప్పటి వరకు ఇటువంటి పరిస్థితి ఎదురుకాలేదు. ఏ కోణంలో విచారణ చేసినా డెడ్ ఎండ్కి వెళ్తుందే కానీ ఒక్క ఆధారం కూడా దొరకడం లేదు. ఎంతో నిరాశగా ఇంటికి వెళ్ళాడు రమేష్. మరుసటి రోజు స్టేషన్లో కూర్చుని పాత కేసు ఫైల్స్ తిరిగేస్తున్నాడు రమేష్, ఏదైనా లీడ్ దొరుకుతుందేమోనని. సార్, మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారని చెప్పాడు కానిస్టేబుల్. ఎవరు? అడిగాడు. ఆమె పేరు దుర్గంట సార్. ఏంటి విషయం? ఏమీ చెప్పడం లేదు సార్, మీతోనే చెప్తానంటుంది. కొద్దిసేపు వేచి ఉండమని చెప్పు అన్నాడు రమేష్ దాట వేసే ధోరణిలో. కాసేపు ఆగి వెళ్ళిపోతుందిలే అని. మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వెళ్ళబోతుండగా స్టేషన్లో ఓ మూల కూర్చున్న ఆమె లేచి నిలబడింది. చూసి చూడనట్టుగా వెళ్ళబోయాడు రమేష్. అడ్డుపడి, సార్, మా అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడు. ఈ మధ్య సరిగ్గా చదవడం లేదు. ఎప్పుడూ ఫోన్లో ఏదో ఒక గేమ్స్ ఆడుతూ సినిమాలు చూస్తున్నాడు. ఈ మధ్య ఓటీటీలో వచ్చేవి కూడా చూస్తూ చదువును పూర్తిగా పక్కన పెట్టేశాడు. ఇంతకుముందు సెమిస్టర్లో మూడు సబ్జెక్టుల్లో తప్పాడు. ఈ సెమిస్టర్లో పూర్తిగా ఫెయిల్ అయిపోతాడేమోనని భయంగా ఉంది. నేను ఎంత చెప్పినా వినడం లేదు. నా భర్త చనిపోయాడు. ఎంతో కష్టపడి వాడిని చదివిస్తుంటే నా కష్టాన్ని గుర్తించకుండా ఇలా తయారయ్యాడు. వాడు సరిగ్గా చదివి ఏదైనా ఉద్యోగం చేసి ప్రయోజకుడై నన్ను సరిగ్గా చూడకపోతే నాకు ఆత్మహత్య గతి. మీరు పోలీస్ ఇన్స్పెక్టర్ కనుక భయపెట్టి చదువుకోమని చెప్తారని వచ్చాను సార్ అంది ఏడుస్తూ. సరే, మీ అబ్బాయిని తీసుకుని రేపు ఉదయం రండి అన్నాడు రమేష్, ఏదో ఒకటి చెప్పి వదిలించుకునే ఉద్దేశంతో. చెప్పినట్టుగానే మరుసటి రోజు ఉదయం ఆమె ఇరవై ఏళ్ల కొడుకుని తీసుకుని వచ్చింది.
ఏం సరిగ్గా చదవడం లేదంట, లాస్ట్ సెమిస్టర్లో ఫెయిల్ అయ్యావంట, ఫోన్లో గేమ్స్ ఆడుతూ సినిమాలు ఎక్కువగా చూస్తున్నావంట అంటూ గద్దించి అడిగాడు పోలీస్ పద్ధతిలో కోపంగా. మళ్ళీ ఆ ఫోన్ వాడి సరిగ్గా చదవడం లేదని ఫిర్యాదు వచ్చిందో ఈసారి ఇలా నిలబెట్టి మాట్లాడడం ఉండదు, స్టేషన్లో పెట్టి బట్టలు ఊడదీసి కుక్కను కొట్టినట్టు కొడతా జాగ్రత్త అన్నాడు వేలు చూపించి గద్దిస్తూ సీరియస్గా. భయపడిపోయి వణికిపోతూ ఆ అలాగే సార్, మీరు చెప్పినట్టు చేస్తాను అన్నాడు. చాలా thanks sir అంటూ కొడుకుని తీసుకుని వెళ్ళబోయింది. గుమ్మం దాకా వెళ్ళిన వాళ్ళని ఆగండి అని ఆపి ఆ యువకుణ్ణి వెనక్కి రమ్మని పిలిచాడు. వెనక్కి వచ్చిన ఆ కుర్రాన్ని ఫోన్లో ఏం చూసావో చూపించు అన్నాడు. ఫోన్లో తాను ఆడే ఆటల్ని, చూసే వీడియోల్ని, ఇతర ఓటీటీలో ప్రసారమైన వెబ్ సిరీస్ల గురించి చెప్తూ ఒక్కోదాన్ని వివరిస్తున్నాడు. నిశితంగా గమనిస్తున్న రమేష్కి హఠాత్తుగా ఓ వీడియో కంటపడింది. ఆ వీడియో పూర్తిగా చూసి మొత్తం వివరాలు అడిగాడు, ఏదో గుర్తుకొచ్చిన వాడిలాగా. అది ఒక సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్ అని, అందులోని మెయిన్ రోల్ చేసిన వ్యక్తి ఓ మానసిక రోగి. తనకు ఎవరైనా ఏదైనా చెప్తే నచ్చదు. తన ఇష్టాన్ని వ్యతిరేకించిన వారిని, ఎదురు చెప్పేవారిని పగలు నిశితంగా పరిశీలించి రాత్రులు ఎవరికీ తెలియకుండా చంపేస్తాడు. అతను చేసే హత్యలకు ఎటువంటి ఆధారాలు దొరకవని, కుడి చేతి మణికట్టు వెనుక స్టాప్ ట్రాఫిక్ సిగ్నల్ గుర్తు ఉంటుందని, దానికి అర్థం తనకు నచ్చని వాడిని హత్య చేసి ఆపేయాలని అర్థం. ఆ ఒక్కటే అతన్ని పట్టుకోవడానికి ఆధారమని, ఆ గుర్తు హత్య చేసేటప్పుడు ఉంటుందని, ఆ ఆధారంతోనే అతన్ని పట్టుకుంటారని చెప్పాడు. వెంటనే రమేష్ మెదడులో తలుక్కున ఓ ఆలోచన మెదిలింది. మర్నాడు కాలేజీకి వెళ్లి ప్రిన్సిపాల్ని కలిశాడు. అక్కడ ఓ షాకింగ్ నిజం తెలిసింది. బయటకు వస్తుండగా ఓ విద్యార్థి సెల్ ఫోన్లో గేమ్ ఆడుతూ కనిపించాడు. వెంటనే అతని చేతిలోని ఫోన్ లాక్కుని ప్రిన్సిపాల్కిచ్చి, కాలేజీకి వచ్చింది చదువుకోవడానికే కానీ గేమ్స్ ఆడుతూ, చాటింగ్ చేస్తూ, ఫోన్ మాట్లాడుతూ, యూట్యూబ్లో వీడియోలు, సినిమాలు చూస్తూ సమయం వృధా చేసుకోవడానికి కాదని గట్టిగా చెప్పాడు. అంతేకాదు, అతనిపై కోపంగా దురుసుగా ప్రవర్తించాడు. అదే రోజు రాత్రి సమయం రాత్రి ఒంటిగంట అయ్యింది. ఓ ముసుగు వ్యక్తి రమేష్ బెడ్రూంలోకి కత్తితో ప్రవేశించాడు. అతనికి చేతి మణికట్టు వెనుక స్టాప్ టాటూ ఉంది. అతను మెల్లిగా కత్తిలేపి దుప్పటి కప్పుకుని పడుకుని ఉన్న వ్యక్తి పొట్టలో పొడిచాడు. ఆశ్చర్యం! అక్కడ మనిషి లేడు. అతని స్థానంలో దిండ్లు, వాటికి దుప్పటి కప్పి ఉంది. వెనుక నుండి ఆ వ్యక్తిని హఠాత్తుగా వెళ్లి గట్టిగా పట్టుకున్నాడు రమేష్. ఆ హఠాత్ పరిణామానికి నివ్వెరపోయాడు ఆ వ్యక్తి. ప్రెస్ మీట్ మొదలు కాబోతోంది. అన్ని పత్రికల విలేకరులు, టీవీల వాళ్ళు వచ్చారు. జగదీష్ భార్య కూడా వారిలో ఉంది. ఎస్పీ, ఆయన వెంట రమేష్ వచ్చారు. ఎస్పీ ప్రెస్ మీట్ని మొదలుపెట్టాడు.
ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ఓ ప్రత్యేకమైన కారణం ఉంది. ఇప్పటి వరకు మీరు ఎన్నో హత్యల్ని టీవీలోనూ పేపర్లోనూ చూసి ఉంటారు, చదివి ఉంటారు. కానీ ఇది వాటన్నిటికీ ప్రత్యేకమైనది. ఎందుకనేది చెప్తా వినండి అని కేసు వివరాలు చెప్పడం ప్రారంభించాడు ఎస్పీ. ఓ కొడుకు ఇంజనీరింగ్ మూడో సంవత్సరం చదువుతున్నాడు. ఆ కొడుకు మీద ప్రేమతో తండ్రి సెల్ ఫోన్ కొనిచ్చాడు. కానీ దానికి బానిసై వ్యసనపరుడైన కొడుకు రోజుకు పదిహేను గంటలు సెల్ ఫోన్లో ఆటలు ఆడుతూ ఇంటర్నెట్లో వెబ్ సిరీస్లు చూస్తూ గడిపేస్తున్నాడు. మొదటి రెండు సంవత్సరాల్లో సగం సబ్జెక్టులు తప్పాడు. ఈ పరిస్థితికి దిగజారడానికి సెల్ ఫోనే కారణమని తెలిసిన తండ్రి తన కొడుకుపై సీరియస్ అయ్యి కొడుకును తీవ్రంగా మందలించాడు. కొద్ది రోజులు ఇంటికి తీసుకెళ్లి ఓ గదిలో ఉంచి గమనిస్తూ సెల్ ఫోన్ వాడకుండా నియంత్రించాడు. ఆ తర్వాత కొన్నాళ్ళు బెంగళూరులోని మొబైల్ డీ అడిక్షన్ కేంద్రానికి తీసుకెళ్లి చికిత్స కూడా చేయించాడు. మళ్లీ సెల్ ఫోన్ వాడనని, బాగా చదువుకుంటానని కొడుకు చెప్పడంతో తానే స్వయంగా తీసుకెళ్లి కాలేజీలో వదిలేసి వచ్చాడు. కానీ సెల్ ఫోన్ ఇవ్వలేదు. వ్యసనం నుండి బయటపడలేని కొడుకు మళ్లీ కొత్త మొబైల్ కొని అదే పనిగా వాడుతూ మళ్లీ దొరికిపోయాడు. విషయం తెలిసిన తండ్రి కొడుకుని కొట్టి సెల్ ఫోన్ లాక్కుని ఇంటికి వచ్చేశాడు. సెల్ ఫోన్కి బాగా అలవాటు పడిపోయి అది లేకపోయేసరికి పిచ్చివాడై ఉన్మాదిలా తయారయ్యాడు. తాను చూసిన వెబ్ సిరీస్లో మాదిరిగా ఓ పథకం ప్రకారం తండ్రిని హత్య చేసి సెల్ ఫోన్ డబ్బులు దొంగతనం చేశాడు. హత్యని దొంగతనంలా చిత్రీకరించే ప్రయత్నం చేశాడు. హత్యకు సంబంధించిన ఆయుధాన్ని కాల్చివేసి ఎటువంటి గుర్తులు ఆధారాలు లేకుండా చేశాడు. ఈ హత్య కేసుని మా ఎస్ఐ రమేష్ ఎంతో చాకచక్యంగా వ్యవహరించి హంతకుణ్ణి పట్టుకున్నాడు అన్నారు ప్రశంసాపూర్వకంగా. చివరిగా మీ పిల్లల్ని సెల్ ఫోన్లు అతిగా వాడనివ్వకండి, వాటికి బానిసని కానివ్వకండి అంటూ సందేశం ఇచ్చి సమావేశాన్ని ముగించారు. హంతకుణ్ణి చూపించండి అన్నారు పత్రికల విలేకరులు, టీవీ వాళ్ళు. హంతకుణ్ణి తీసుకురమ్మని చేత్తో సైగ చేశాడు. ఓ యువకుణ్ణి నల్లటి ముసుగు చేతులు వెనక్కి కట్టేసి తీసుకొచ్చాడు కానిస్టేబుల్. జగదీష్ని హత్య చేసింది ఈ యువకుడే. ఈ యువకుడు ఎవరో కాదు, జగదీష్ కొడుకే అని ముసుగు తొలగించాడు ఎస్పీ. అందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. మరికొందరు నోరెళ్లబెట్టి అలాగే చూస్తున్నారు. ఎదురుగా ఉన్న తల్లిని చూసి సిగ్గు అవమానంతో తలదించుకున్నాడు యతీష్. ఆధునికతకు అద్దం పడుతున్న నేటి సమాజంలో సెల్ ఫోన్ వినియోగం తప్పదు. కానీ సర్వత్రా అతివర్జయేత్ అంటారు. సెల్ ఫోన్కు బానిసలై దురాలోచనలతో పెడద్రోవ పట్టి జీవితాన్ని నాశనం చేసుకోవడం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందోనని యద్భావం తద్భవతి కథలో రచయిత ఐజక్ గుండె గారు తెలియజేసిన తీరు అద్భుతం. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Usha audio channel.